Vastuvani ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మీకు లొకేషన్ పంపితే నేను ఎట్లా చూస్తా అనేది మీకు అర్థమయ్యే విధంగా చెప్తా. వాట్సాప్లో పంపండి మీ లొకేషన్. ఇది రాజస్థాన్ నుండి వచ్చింది నాకు లొకేషన్. వాళ్ళకు ఇగో ఇది నిన్న నేను చూసిన లొకేషన్. రాజస్థాన్ దగ్గర నాగూర్ డిస్టిక్ నుండి వచ్చిన ఇది లొకేషన్. ఇక్కడ నుండి బయట లోపట ఏం చూసే అవసరం ఉండదు. ఇక్కడ నుండి వాళ్ళ మొత్తం డీటెయిల్స్ చెప్తున్నాను నేను. ఇల్లు బయట చూసి చెప్పొచ్చు, లోపల ఏముండదు మాయ. ఇది ఇది మీరు పంపాల్సిన లొకేషన్ ఎట్లంటే ఇట్లా ఈ లొకేషన్ వచ్చిందంటే సరిపోతుంది, ఇట్లా వచ్చినా సరిపోతుంది. ఆ ఇది స్ట్రీట్ వ్యూ అని వస్తుంది, స్ట్రీట్ వ్యూ అని వస్తుంది. అది వచ్చి అది ఉందంటే ఇంకా బెస్ట్, లేకున్నా పర్వాలేదు. ఇప్పుడు మనకు ఇది ఏ దిక్కు ప్రభావం ఉన్న ఇల్లు అంటే తూర్పు దిక్కుండే ప్రభావం ఉన్న ఇల్లు, తూర్పు ఫేసింగ్ లో ఉండే ఇల్లు. దీంట్లో ఎటువంటి కేటగిరీ ఉండాలి, ఎవరికి పని పనికి వస్తుంది అనేది సింపుల్ మెథడ్ చెప్పొచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఓపెన్ ఉంది, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఓపెన్ ఉంది. రెండు దిక్కులు వచ్చే ప్రభావం ఉంటుంది. ఇది అపార్ట్మెంట్ కాబట్టి వెనకాల ఒకరు ఉండొచ్చు, ముందు ఒకరు ఉండొచ్చు. ఇది స్ట్రీట్ స్ట్రీట్ వ్యూ అని వస్తుంది. ఇది ఇల్లు అక్కడ పోయి పోయి చూడాల్సిన పని ఉండదు, ఇక్కడ నుండే చెప్పొచ్చు. మీరు లొకేషన్ పంపండి సార్. లొకేషన్ అంటే మీ family photo, group photo, full size photo పంపండి. పంపితే మీకు మీకు కావాల్సింది నైంటీ పర్సెంట్ దొరికిపోతుంది. ఒక టెన్ పర్సెంట్ మనకు అది దొరకకపోతే వేరే విధంగా దగ్గర వచ్చి చూస్తే తెలిసిపోతుంది. ఇంతే తప్ప లోపట ఏం మాయ జరగదు. ఇది ఎవరైనా చెప్తే పచ్చి అబద్ధం. ఇట్లా మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే వీడియో చేసి పెడతా, మీది మీ మీ ఫ్యామిలీ గురించి మొత్తం చెప్పేసి వీడియో పెట్టమంటే పెడతా, లేదు సీక్రెట్ గా అంటే కూడా మీకు చెప్తా. మీరు వాట్సాప్ లో పంపండి, నా నెంబర్ ఉంటుంది. వాట్సాప్ లో మీ లొకేషన్, మీ ఫ్యామిలీ ఫోటో పెట్టండి. నేను హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ మీకు నైంటీ పర్సెంట్ అయితే మీకు ఫోన్ ఫోన్లోనే మీకు క్లియర్ అవుతుంది. నేను నా దగ్గర వచ్చే అవసరం కూడా ఉండదు.